తెలంగాణ రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శనివారం ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలంలో పర్యటించారు. పాతర్లపాడు గ్రామంలో పాతర్లపాడు నుండి లకావత్ తండా వరకు ఒకటి పాయింట్ మూడు రెండు కోట్ల అంచనా వ్యయంతో బీటీ రోడ్డు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. జోగులపాడు గ్రామంలో తొంభై లక్షలతో బీటీ రోడ్డు, పది లక్షలతో అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణానికి పునాది వేశారు. జల్లేపల్లి, హైదర్ సాయిపేట గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు కూడా శంకుస్థాపన చేశారు.